హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నాకు పెళ్లి సంబంధం చూశారు అంతే కదా అని ద్రోణ అనడంతో ముగ్గురు షాక్ అవుతారు. చక్రవర్తి గారు, రోహిణి గారు ఇద్దరు ద్రోణకి ఎలా తెలిసింది అని షాక్ అయితే, ద్రోణ గురించి తెలిసి కూడా వీళ్ళు పెళ్లి సంబంధం తెచ్చినందుకు దర్శి షాక్ అవుతాడు. ద్రోణ కోపంగా పైకి లేచి తల్లిదండ్రుల వైపు చూస్తూ, మీకు నేను ముందే చెప్పాను కదా నాకు పెళ్లి ఇష్టం లేదని, ఎందుకు పదే పదే నేను వద్దన్న పనే చేస్తారు? దానికి చక్రవర్తి గారు గట్టిగా, ఎందుకు నీకు పెళ్ళంటే ఇష్టం లేదు? మేం సంబంధం చూసిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటావు కాదు, ఇప్పుడు చెప్పు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదు? నేను పెళ్ళి ఎందుకు వద్దు అంటున్నానో నీకు కారణం తేవాలి అంతే కదా. సరే చెప్తాను. నాకు అమ్మాయిలే నచ్చట్లేదు. అసలు ఈ కాలంలో ఎలా తయారయ్యారు? పాష్గా తయారవటం, మేకప్లని లిప్స్టిక్లని పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటారు. ఒక అబ్బాయికి ప్రపోజ్ చేసి ఇంకో అబ్బాయికి కనెక్ట్ అయ్యి వేరే అబ్బాయితో పెళ్లి చేసుకునే రకం వీళ్ళు. అందుకే నేను అమ్మాయిలు ఉన్న స్కూల్కి కాలేజ్కి అస్సలు వెళ్ళలేదు. బాయ్స్ స్కూల్స్ బాయ్స్ కాలేజ్లోనే చదివా. అసలు వాళ్ళని అమ్మాయిలు అంటారా అన్న ద్రోణ మాటలకి రోహిణి గారు, అందరూ అలా ఉండరు కన్నా, పైగా నువ్వు ఫారెన్లో చదివా కాబట్టి నీకు అలా అనిపిస్తుంది. మేము చూసిన అమ్మాయిని ఒక్కసారి చూడు, నువ్వు ఒపీనియన్ మార్చుకుంటావు. లేదు మామ్, అందరూ అలాంటి వాళ్ళే, ఫారెన్లోనే కాదు ఇక్కడ కూడా అలాంటి వాళ్ళే ఉన్నారు అంటూ ద్రోణ అనడంతో, ఒక్కసారి చూడురా చెప్తున్నా కదా, నువ్వు ఖచ్చితంగా నీ ఒపీనియన్ మార్చుకుంటావు. లేదు మామ్, నువ్వెన్ని చెప్పినా నా ఒపీనియన్ మారదు. నాన్న ఈ అమ్మ మాటనే కాదంటావా అని కొంచెం సీరియస్గా అనడంతో ద్రోణ కోపంగా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండని ఫ్రిడ్జ్లో ఉన్న బీర్ బాటిల్ తీసుకొని టెర్రస్ పైకి వెళ్తాడు. అది చూసి చక్రవర్తి గారు రోహిణి గారు బాధపడుతుంటే దర్శి అది చూసి, అమ్మ డాడ్ మీరు బాధపడకండి, నేను చూసుకుంటాను అని ద్రోణ దగ్గరికి వెళ్ళేసరికి ద్రోణ ట్యాంక్ పై ఎక్కి స్టెప్స్ పై కూర్చొని బీర్ బాటిల్ని చేతిలో పట్టుకొని కోపంగా సిప్ చేస్తున్నాడు. అది చూసి దర్శి అక్కడికి వెళ్తాడు. ద్రోణ దర్శి రావటం ఏంట్రా గమనించి, వాళ్ళు మాట్లాడింది సరిపోలేదా, నువ్వు కూడా వచ్చావు? ఆ మాటలకి దర్శి అలా అని కాదు ద్రోణ, వాళ్ళు ఎంత బాధపడతారు చెప్పు, నువ్వు అలా అనేసి వస్తే అమ్మకి డాడీకి కూడా ఉంటుంది కదా కొడుక్కి పెళ్లి చేయాలని, నువ్వు ఇలా చేస్తే వాళ్ళ మనసు బాధపడదా? అందుకని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని బాధపడాలా? అది నా వల్ల కాదు అన్న ద్రోణ మాటలకి దర్శి, అలా కాదు ద్రోణ, ఒక్కసారి ఆ అమ్మాయిని చూడమని అంటున్నారు కదా, జస్ట్ పెళ్లి చూపులే కదా, రేపు వెళ్ళి ఆ అమ్మాయిని చూసి నాకు నచ్చలేదు అని చెప్పు, అప్పుడు ఏ ప్రాబ్లం లేదు కదా. ఎందుకో ద్రోణకి దర్శి మాటలు నిజమే కదా అనిపిస్తాయి. దానికి సరే రేపు పెళ్లి చూపులకి వెళ్దాం, అక్కడికి వెళ్ళాక ఆ అమ్మాయి నచ్చలేదు అని చెప్పేస్తాను. దానికి దర్శి నవ్వి, ఇప్పుడు ప్రాబ్లం క్లియర్ అయింది కదా, ఇంక బాటిల్ పడేయని బాటిల్ తీసుకోపోతే, ఏరా నన్ను ఇలా కూడా ఉండనివ్వవా అని బాటిల్ మొత్తం ఖాళీ చేసి పక్కకు పడేసి ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. నేను వెళ్ళి వర్క్ చేసుకుంటాను. నాకు రేపు జరిగే మీటింగ్కి సంబంధించిన ఫైల్ తీసుకురా. కానీ ద్రోణ, రేపు పెళ్లి చూపులకి వెళ్తున్నాం కదా అన్న దర్శి మాటలకి పెళ్లి చూపులు మహా అయితే టూ అవర్స్ జరుగుతాయి అంతేగా, దానికి మళ్ళీ మీటింగ్ క్యాన్సిల్ చేసుకోవడం అవసరమా అని తన యాటిట్యూడ్ని చూపిస్తూ రూమ్కి వెళ్తాడు. వెళ్తున్న ద్రోణ వైపు చూసి చిన్నగా నవ్వుకొని, నాకు తెలిసి ద్రోణకి తగ్గ అమ్మాయే వస్తుంది. అమ్మ డాడ్ చూసారంటే అమ్మాయి ఖచ్చితంగా ద్రోణకి పర్ఫెక్ట్ మ్యాచ్. ఏ దేవుడు దేవుడా ఎలాగైనా ఈ సంబంధం ఫిక్స్ అయ్యేలా చూడు తండ్రి అని వేడుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందరూ డిన్నర్ చేశాక అన్వి తన రూమ్లో బెడ్పై కూర్చుని తారక్ తెచ్చిన టెడ్డీని ఒళ్ళో పెట్టుకుని ఏదో ఆలోచిస్తుంది. ఏంటండి అన్వి గారు ఏదో ఆలోచిస్తున్నారు అన్న మాటకి తేరుకొని అటువైపు చూస్తుంది. పృథ్వీ, అతిథి, తారక్ ముగ్గురు వచ్చి అన్వి చుట్టూ కూర్చుంటారు. ఏమైంది అన్వి అంటూ అతిథి అడగ్గా, ఏం లేదు వదిన, ఎందుకు కంగారుగా బెరుకుగా ఉంది, రేపు పెళ్లి చూపులంటే అంటూ అన్వి చెప్పేసరికి, పిచ్చి తల్లి, పెళ్లి చూపులంటే ఎవరికైనా అలాగే ఉంటుంది, నువ్వు రిలాక్స్గా ఉండు అని అతిథి అంటుంది. వదిన, ఒకవేళ పెళ్ళైతే మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోవాలి కదా అని అన్వి డల్గా పెట్టగానే ముగ్గురికి కళ్ళల్లో లైట్గా నీళ్ళు తిరుగుతాయి. తప్పు అన్వి, అలా అనకూడదు. చూడు, ఇవి పెళ్లి చూపులు, రేపు నువ్వు పెళ్లి వాళ్ళకి గ్లామర్గా కనిపించాలి కదా, సో త్వరగా పడుకో అంటూ అతిథి అనేసరికి, అందుకేనా మన పెళ్లి చూపులప్పుడు నువ్వు గ్లామర్గా కనిపించావని పృథ్వీ అనగానే, ఆ మరే మీకు మేము నచ్చాలి కదా, అందుకే గ్లామర్గా కనిపించా అన్న అతిథి మాటలకి అన్వి నవ్వుతుంది. అది అలా నవ్వాలి సరే, నువ్వు రేపు పడుకో, రేపు త్వరగా లేవాలి కదా అని పృథ్వీ అతిథి వెళ్తారు. అన్వి తారక్ వైపు చూసి, ఏరా నువ్వు నిద్రపోవా, అలాగే దయ్యంలా మేలుకొని ఉంటావా? దానికి తారక్, లేదురా, నీ ఫేస్ ఎందుకో డల్గా కనిపిస్తుంది, ఏమైందో చెప్పు అనటంతో అన్వి తారక్ ఒడిలో పడుకోబెట్టుకుని, ఏం లేదురా, రేపు పెళ్లి చూపులని చిన్న భయం అంతే, వదిన చెప్పింది కదా, సో కొంచెం రిలాక్స్గా ఉంది. ఆ సరే పడుకో అంటూ అన్వి తల నిమురుతాడు. మార్నింగ్ మహేశ్వరి గారు వచ్చి అన్విని నిద్ర లేపుతారు. ప్లీజ్ మా, కొద్దిసేపు పడుకోనివ్వు అంటూ మహేశ్వరి గారు ఒడిలో పడుకుంటుంది. లేవు మా, ఇప్పటికీ చాలా లేట్ అయింది, అవతల అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారు, నువ్వు ఇంకా ఇలాగే ఉంటే అని ఎలా అని మహేశ్వరి గారు అనడంతో టక్కున అన్వి లేచి, ఓ ఈరోజు పెళ్లి చూపులు కదా, ఇలా మర్చిపోయానేంటి అమ్మో, ఇప్పుడు మర్చిపోయానని తెలిస్తే అమ్మ చంపేస్తుంది అనుకుని, సరేమా ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్కి వెళ్తుంది. స్నానం చేసి బయటికి వచ్చిన అన్వి శారీ కట్టుకొని రెడీ అయ్యి అక్కడే కూర్చుంటుంది. తనకి చాలా కంగారుగా ఉంది. వదిన చెప్పినట్టు నిజంగా అమ్మాయికి పెళ్లి చూపులంటే ఇలాగే ఉంటుందేమో, నాకు మాత్రం చాలా కంగారుగా ఉంది. తెలియని సిగ్గు, బిడియం.
అనుకుంటా. ఆలోచిస్తుంటే అక్క అంటూ అంజు తన మెడ చుట్టూ చేతులు వేయడంతో ఈ లోకంలోకి వచ్చి అంజు అంటూ తనని హగ్ చేసుకొని ఎప్పుడు వచ్చావే? నువ్వు ఒక్కదానివే వచ్చావా? లేదక్కా, రాహుల్ మామయ్య కూడా వచ్చారు. మామయ్యనే కదా మధ్యవర్తి, సో తను కూడా వచ్చారు అంటూ అండగా అక్కడికి రాహుల్ ఏంటి అన్వి గారికి పెళ్లి చూపులు అనగానే ఫేస్ గ్లో పెరిగింది. అన్వి రాహుల్ వైపు చూస్తుంది. ఇద్దరు సైడ్ నుంచి హగ్ చేసుకుంటారు. నీకలా అనిపిస్తుందా రాహుల్? కానీ నాకు మాత్రం అక్క ఫేస్లో సిగ్గు కనిపిస్తుంది అంటూ అంజు తనని ఆట పట్టిస్తుంది. అంజు ప్లీజ్ అంటూ అన్వి అంటుంటే, ఆహా నా పెళ్ళి అప్పుడు ఎంత ఆట పట్టించావు, నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటూ ఇంకా ఆట పట్టిస్తుంది. తారక్ అక్కడికి వచ్చి ఒసేయ్ దాన్ని ఆట పట్టించడం ఆపవే, అసలే అది కంగారుగా ఉంది. ఆహా మీ ఇద్దరు ఒకటే నేను వేరు అని అంజు బుంగమూతి పెట్టగానే తారక్ అంజు భుజం చుట్టూ చెయ్యి వేసి నువ్వు కూడా ఎక్కువే చాలా, ఇంకా ఆ ఉడుకుతనం ఆపు సరే అంటూ అంజు నవ్వుతుంది. చైతు అక్కడికి వచ్చి అత్త నీకు ఈరోజు పెళ్లి చూపులా అని అడగడంతో నీకెలా తెలుసు బంగారం అంటూ తారక్ చైతుని ఎత్తుకుంటాడు. నాన్న మమ్మీ డాడీతో చెప్తుంటే విన్నా, అసలు పెళ్లి చూపులంటే ఏంటి బాబాయ్ అంటూ ఆలోచిస్తున్నట్టుగా బుగ్గపై వేలు పెట్టుకుంది. ఇప్పుడు జరుగుతుంది కదా నువ్వే చూడు అని తారక్ చెప్పడంతో సరే బాబాయ్ అంటుంది. స్టైల్గా స్టెప్స్ దిగి కిందికి వచ్చిన ద్రోణ రోహిణి గారికి బాయ్ చెప్పి వెళ్ళబోతుంటే రోహిణి గారు తనను పిలిచేసరికి ఏంటి బామంటూ తన వైపు తిరుగుతాడు. అదేంటి నాన్న ఈరోజు పెళ్లి చూపులకి వస్తానని చెప్పావు కదా, ఇప్పుడేంటి ఆఫీస్కి వెళ్తాను అంటున్నావు? దానికి ద్రోణ అవును కదా, సరే మామ్ పెళ్లి చూపులకి ఎంత టైం పడుతుంది? ఒక టూ అవర్స్ పడుతుంది అంతే కదా, అది అవ్వగానే నేను మీటింగ్కి వెళ్ళాలి. కొడుకు అదైనా ఒప్పుకున్నాడు. అక్కడికి వెళ్ళాక అమ్మాయిని చూసి తానే ఒప్పుకుంటాడు అనుకుని సరే అంటారు. తర్వాత ద్రోణ దర్శి చక్రవర్తి గారు రోహిణి గారు కారులో అక్కడి నుండి బయలుదేరుతారు. కొద్దిసేపటికి అన్వి వాళ్ళ ఇంటి ముందు కారు ఆగగానే అందరూ కారు దిగి లోపలికెళ్లారు. చక్రవర్తి గారులను చూడగానే వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తారు. నలుగురు కూర్చున్నాక ఫస్ట్ వాళ్ళకి తాగడానికి నీళ్ళిచ్చి కాఫీ తీసుకొచ్చి ఇస్తారు. చక్రవర్తి గారు రోహిణి గారు దర్శి నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తుంటే ద్రోణ సైలెంట్ గా వీళ్ళు ఇంకా ఏం చేస్తారు అని చూస్తూ ఉంటాడు. అమ్మాయిని తీసుకురండి అని రోహిణి గారు చెప్పడంతో అతిథి అంజు వెళ్ళి అన్విని తీసుకొస్తారు. రోహిణి గారు అన్వి రావడం చూసి ద్రోణాన్ని అమ్మాయి వైపు చూడు అంటే చూడడు, కానీ మళ్ళీ రోహిణి గారు అడగడంతో కోపంగా అన్వి వైపు చూశాడు. అంతే, బ్లూ శారీలో హెయిర్ లీవ్ చేసుకుని సింపుల్గా చాలా బాగుంది. అన్విని అక్కడికి తీసుకొచ్చి ద్రోణ ఎదురుగా కూర్చోపెడతారు. ద్రోణ ఒకసారి చూసి చూడనట్టు చూసి మళ్ళీ సైలెంట్గా ఎటో చూస్తుంటాడు. మీ అమ్మాయి అన్వి మాకు మొన్ననే నచ్చింది అన్నయ్య గారు, కాకపోతే అబ్బాయి కోసం ఈ పెళ్లి చూపులు అంతే అని రోహిణి గారు అనటంతో ఆ విషయం అబ్బాయి కూడా చెప్తే బాగుంటుంది.
చెల్లెమ్మ అంటూ జగదీష్ గారు ద్రోణ వైపు చూస్తారు. ద్రోణ అదేం పట్టనట్టు సైలెంట్గా కూర్చోవటం చూసి, బాబు నీకు మా అమ్మాయిని చేసుకోవడం ఇష్టమేనా అని జగదీష్ గారు అడగటంతో, నేను ఫైవ్ మినిట్స్ మీ అమ్మాయితో మాట్లాడొచ్చా అని జగదీష్ గారి వైపు చూస్తాడు. తప్పకుండా బాబు, పెద్దమ్మాయి అబ్బాయిని తీసుకెళ్ళు అని మహేశ్వరి గారు చెప్పడంతో అన్వి లేచి ద్రోణాన్ని తన రూమ్కి తీసుకెళ్తుంది. వీడేం మాట్లాడతాడో ఏం చేస్తాడో, దానికి ఆ అమ్మాయి ఏమంటుందో అని రోహిణి గారు చక్రవర్తి గారికి దర్శికి కంగారుగా ఉంటుంది. కానీ అది బయటికి కనిపించకుండా నవ్వుతూ మేనేజ్ చేస్తారు. ద్రోణ రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఎదురుగా అన్వి నవ్వుతున్న ఫోటో చూస్తాడు. రూమ్ కూడా చాలా నీట్గా ఉండడం చూసి నైస్ అనుకుంటాడు. అన్వి తనని కూర్చోమని చెప్పడంతో చైర్లో కూర్చొని అన్వి వైపు చూస్తాడు కూర్చోమన్నట్టుగా. అన్వి అది గమనించి తను కూడా కూర్చుంటుంది. వామ్మో ఇదేంటి గుండె ఇంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది, టెన్షన్ కూడా వచ్చేస్తుంది అనుకుంటూ ద్రోణ వైపు చూడకుండా సైలెంట్గా తలదించుకుని అలాగే కూర్చుంటుంది. ఎంతసేపు అయినా తన వైపు చూడని అన్విని చూసి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని మీ పేరా అన్వి రైట్ అనడంతో అన్వి షాక్ అయ్యి నా పేరు మీకెలా తెలుసు అని అడుగుతుంది. దానికి ద్రోణ ఇప్పటిదాకా మా మామ అన్నది కదా అన్వి అని, సో అలా చెప్పాను. ద్రోణ లేచి ద్రోణ లేవడంతో అన్వి కూడా లేచి నించుంటుంది. ఇంక నేను డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తున్నా అన్వి అని చుట్టూ తిరుగుతూ, నువ్వు చాలా బాగున్నావు అన్వి, హనీలా టెంప్టింగ్గా కూడా ఉన్నావు, బట్ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటూ అన్వి ఎదురుగా నేను ఎలాగో మా మామకి నువ్వు నచ్చావు, నేను తనకి ఎదురు చెప్పలేను, సో నువ్వే ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేయ్. ద్రోణ మాటలు నార్మల్గా వస్తున్నా అన్వికి అవి సీరియస్గా వినిపిస్తున్నాయి. దానికి అన్వి నీకు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదో తెలుసుకోవచ్చా అంటూ వినయంతో అడగడంతో యా షూర్, ఈ ద్రోణకి ఎందుకో నీకు చెప్పాలి అనిపిస్తుంది అని నాకు అమ్మాయిలంటే ఇష్టం లేదు, పైగా నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు, అందుకే చెప్పాను. సో నువ్వు సైలెంట్గా కిందకి వెళ్ళి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పే అని అన్వికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కిందకి వెళ్ళిపోతాడు. అన్వి వెళ్ళిన ద్రోణ వైపే చూస్తూ మెల్లిగా కిందికి వెళ్తుంది. ద్రోణ స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు. జగదీష్ గారు అడగడంతో నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్తాడు. దానికి అందరూ హ్యాపీగా ఫీల్ అయితే చక్రవర్తి గారు దర్శు షాక్ అవుతారు. రోహిణి గారు ఫస్ట్ షాక్ అయినా తర్వాత కొడుకు పెళ్లి ఒప్పుకోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అని అన్వి నీకు మా అబ్బాయి నచ్చాడా అని రోహిణి గారు అడుగుతారు. ద్రోణ అన్వి ఏం చెప్తుందో తెలిసి తనలో తానే నవ్వుకుని ముక్కును రఫ్ చేస్తూ స్టైల్గా అన్వి ఏం చెప్తుందో నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. ఇంకా ఉంది. అప్పటి వరకు లైక్ చేయడం అస్సలు మర్చిపోదు.